నమస్కారం అందరికీ. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూల్ జిల్లా కొల్హాపూర్ ప్రాంతంలో ఉన్న ప్రముఖ ఆధ్యాత్మిక స్థలం మాధవస్వామి దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం.
కొల్హాపూర్లో ఉంటుంది దేవాలయం. తప్పకుండా మనం చూడవలసిన దేవాలయం లోపలికి వెళ్ళి స్వామివారిని
ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇది పదహారవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య కాలంలో జట్పుల్ రాజు నిర్మించినట్టు చెబుతున్నారు. ముందుగా ఈ ఆలయం మంచలకట్టు అనే గ్రామంలో గోదావరి నది తీరంలో ఉండేది.
కొల్హాపూర్లో శ్రీ మాధవస్వామి దేవాలయం ఉంది. ఈరోజు దేవాలయానికి ఓపెనింగ్ జరపడం అనేది జరుగుతుంది.
కానీ శ్రీశైలం ప్రాజెక్ట్ కారణంగా ఆ ప్రాంతం నీటి మడుగులో మునిగిపోయే అవకాశం ఉందందున నైన్టీన్ ఎయిటీ నైన్లో ఈ ఆలయాన్ని పూర్తిగా పునర్నిర్మించి కొల్హాపూర్ పట్టణానికి మార్చారు.
చూడచక్కగా రమణీయమైన
ఇక్కడ ప్రధాన దైవం శ్రీ మాధవస్వామి, అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. ఆలయం నిర్మాణం పూర్తిగా విజయనగర శైలిలో ఉంటుంది. అందమైన శిల్పాలు, గోపురాలు, రాతి మండపాలు ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. ఆలయం గుడిలో పై విష్ణువు యొక్క ఇరవై నాలుగు రూపాలు, అలాగే దశావతార శైలి చెక్కబడి ఉంటాయి.
శ్రీదేవి భూదేవి సమేత మాధవ స్వామివారి దేవాలయం. ఈ దేవాలయం తీక్షణ చేయబడిన.
ప్రతి సంవత్సరం ఏకాదశి, శ్రీరామనవమి, కృష్ణాష్టమి వంటి పర్వదినాల్లో ఆలయంలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఇక్కడికి వస్తే మనసుకు ఆధ్యాత్మిక శాంతి లభిస్తుందని భక్తులు నమ్ముతారు. కొల్హాపూర్ చుట్టుపక్కల ఉన్న ప్రకృతి సౌందర్యాలు కూడా ఈ ఆలయానికి మరింత అందాన్ని చేకూరుస్తుంది. మీరు నాగర్ కర్నూల్ లేక శ్రీశైలం వైపు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ పవిత్రమైన మాధవస్వామి ఆలయాన్ని దర్శించండి. మీకు భక్తి, శాంతి, ఐశ్వర్యం ప్రసాదిస్తాడు మాధవస్వామి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరింత ఆధ్యాత్మిక ప్రదేశాల వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.